Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్ నా, హలో ఎస్ఆర్ కిచెన్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇందులో వచ్చి non veg, veg, sweet, hot ప్రతి ఒక్క వంటకం అయితే అందులో ఉంటుంది. మీకు ఈ వంట రాకపోయినా కూడా అందులో చూసి ఎలా చేయాలో ఈజీగా నేర్చుకోవచ్చు. Please subscribe Hello S R Kitchen channel. ఇక వీడియోలోకి వెళ్తే అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే స్వల్పంగా తగ్గిందిన. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Twenty five thousand boxes in Anantapur stock. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు ఉంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల లోపల అయితే నడుస్తున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, ఈ మీడియాలు ఇవన్నీ చూసుకుంటే నూరు నుంచి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయలు ఇలా అయితే పడుతున్నాయి. ఇక్కడ నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన హలో ఎస్ఆర్ కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.